ఇసుక అక్రమాలకు చెక్, ప్రజల తరపున కఠిన నిర్ణయం. ప్రజల ఆస్తి ప్రజలకే చెందాలి. ప్రభుత్వ నిబంధనలు కాగితాలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో అమలు కావాలి. అక్రమాలకు పాల్పడితే ఎంతటి వారైనా సరే చట్టం ముందు సమానమే. ఈ సందేశంతోనే జిల్లా యంత్రాంగం కరీంనగర్ జిల్లాలో ఇసుక అక్రమాలపై గట్టి హెచ్చరిక జారీ చేసింది. ఇసుక లోడింగ్లో ఎలాంటి నిర్లక్ష్యం సహించేది లేదని, చిన్న తేడా కనిపించినా కఠిన చర్యలు తప్పవని జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam స్పష్టంగా హెచ్చరించారు. సోమవారం రాత్రి వీణవంక మండలం చల్లూరు గ్రామంలో ఉన్న టీజీఎండిసి ఇసుక క్వారీని జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ స్వయంగా తనిఖీ చేయడం గమనార్హం. రాత్రి వేళల్లోనే క్వారీకి వెళ్లి అక్కడ జరుగుతున్న ఇసుక లోడింగ్ ప్రక్రియను ప్రత్యక్షంగా పరిశీలించారు. లారీల్లో లోడింగ్ చేసిన ఇసుక బరువును స్వయంగా తనిఖీ చేశారు. వే బ్రిడ్జి పనితీరును పరిశీలించారు. వే బిల్లులు, డీడీలు, రికార్డులు అన్నీ క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ప్రతి లారీకి రెండుసార్లు వెయిట్ తప్పనిసరి అని స్పష్టం చేశారు. లోడింగ్ ముందు ఒకసారి, లోడింగ్ తర్వాత మరోసారి. ఎక్కడా మోసం జరగకూడదని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇసుక రవాణా చేసే ప్రతి లారీ సాండ్ ఆడిట్ యాప్లో ఎంట్రీ, ఎగ్జిట్ వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాలని తెలిపారు. డీడీ చెల్లించిన మేరకే ఇసుక లోడింగ్, అదనంగా లోడింగ్ చేస్తే కఠిన చర్యలు. క్వారీ సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు. ప్రతి చోట సీసీ కెమెరాలు తప్పనిసరి అని జిల్లా కలెక్టర్, సిపి ఆదేశించారు. లోడింగ్ జరిగే ప్రాంతం నుంచి రికార్డులు నమోదు చేసే గది వరకు ప్రతిదీ కెమెరాల్లో రికార్డు కావాలన్నారు. అంతకుముందు వీణవంక మండలం మామిడాలపల్లి, మానకొండూరు మండలం పచ్చునూరు గ్రామాల్లోని ఇసుక చెక్ పోస్టులను కూడా జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ పరిశీలించారు. అక్కడి రికార్డులను తనిఖీ చేసి అక్రమ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు. అక్రమ ఇసుక రవాణా, అక్రమ నిల్వలు, దోపిడీకి ఇక చెక్. ప్రజల ప్రయోజనాలే ప్రభుత్వ లక్ష్యమని, చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని జిల్లా యంత్రాంగం స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. ఈ తనిఖీల్లో trainee I P S Soham Sunil, Huzurabad A C P Madhavi, Venavanka, Manakondur తహసీల్దార్లు Anupama, Vijay, T G N D C project officer Vinay Kumar, పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇది కేవలం తనిఖీ కాదు, ప్రజల తరపున జరిగిన హెచ్చరిక. ఇసుక అక్రమాలకు ఇక చోటు లేదు. ప్రభుత్వ నిబంధనలు పాటించాల్సిందే. ఇలాంటి ప్రజా ప్రయోజన అంశాల కోసం, నిజమైన గ్రౌండ్ రిపోర్టింగ్ కోసం, ఇలాంటి ప్రజా ప్రయోజన అంశాల కోసం, నిజమైన గ్రౌండ్ రిపోర్టింగ్ కోసం, అక్రమాలపై నేరుగా ప్రశ్నించే వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ప్రజలకి ఈ సమాచారం చేరేలా షేర్ చేయండి. ప్రజల గొంతుక మీ ఛానల్.